ఆయన 450 కోట్లతో విశాఖపట్నంలో కొండ మీద అతిథి గృహాలు కట్టుకున్నాడు ఆయన కోసం. ఇటువంటి దోబరా ఖర్చుకి లెక్క జమ లేదు. ఆయన విమానాలకి 220 కోట్లయింది. ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ ఎక్కడ రూపాయి ఖర్చు పెట్టాల. మోటార్తో ఆయన అక్కడ ప్రాజెక్ట్ ఓపెన్ చేస్తే వెనకాల నీళ్లు పోసి లాకులు ఎత్తారు. ఆ లాకుల సెట్టింగ్ కూడా మళ్ళీ సాయంత్రానికి తీసేశారు. ఇటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు ఆయన చేశాడు. తెలుగుదేశం ప్రభుత్వం ఇరిగేషన్కి ఫస్ట్ ప్రయారిటీ. అటు ఇరిగేషన్ ప్రాజెక్టులు డెవలప్ చేస్తూ రాష్ట్రంలో అభివృద్ధి ఇన్వెస్ట్మెంట్ ఇది పెట్టి ఆ ఒక్క ఇన్వెస్ట్మెంట్ దాంట్లోనే 13,80,000 కోట్ల రూపాయల పెట్టుబడులు, అలాగే సెంట్రల్ ఇన్వెస్ట్మెంట్ సెలక్షన్ బోర్డులో దాదాపు 9 లక్షలు, ఏదైనా కానీ 24 లక్షల కోట్ల పెట్టుబడులు ఈ రాష్ట్రానికి రావటానికి ఎంఓయూలు చేసుకున్నాయి. దానివల్ల దాదాపు 25 నుంచి 26 లక్షల ఉద్యోగాలు వస్తాయి. మేము ఎన్నికల్లో ఇచ్చింది 20 లక్షల ఉద్యోగాలే, కానీ ఇవాళ ఈ ప్రాజెక్టులన్నీ గ్రౌండ్ అవుతే దాదాపు 24 నుంచి 25 లక్షల ఉద్యోగాలు వస్తాయి. అంటే ప్రతి కోటి రూపాయలకి ఒక ఉద్యోగం ఈ రాష్ట్రంలో రాబోతుంది.